Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాల్లో మహా అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. నాకు ఎమ్మెల్యే అయినప్పటికున్న సంతోషానికంటే ఈరోజు నా కుటుంబంతో కలిసి మాట్లాడే అవకాశం వచ్చినందుకు నా జన్మ ధన్యమైందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక పెద్దలు మన అద్దెపల్లి రామ్మోహన్ రావు గారు ఒక గజల్ చెప్పారు. ఈ సందర్భంగా చెప్పాలనిపించింది, ఈ ధనం నా దగ్గర ఎంతున్నా అది పోనీ, ఈ ధనం ఈ ధనం మన దగ్గర ఎంతున్నా పోనీ, నా యవ్వనం ఎంతున్నా పోనీ, నా యవ్వనం ఎంతున్నా పోనీ, ఈనాటి భోగభాగ్యాలు ఈనాటి భోగభాగ్యాలు ఎంతున్నా పోనీ, కానీ ఆనాటి బాల్యం కావాలని చెప్పి కోరుకుంటుంది మనసు అని చెప్పి మనం చేస్తాం. అది దొరుకుద్దా చెప్పండి సార్? దొరుకుద్దా? దొరకదు. కానీ ఆ విషయాన్ని పంచుకునేటువంటి, ఆ బాల్యాన్ని పంచుకునేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి మరి గౌరవ అధ్యక్షులు ఫాదర్ రెక్స్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మనసున్న మహారాజు, ఆయనకు ఎమ్మెల్యేగా పోటీ చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఒకే ఒకే లక్ష్యం, ఈ ప్రాంతాన్ని ఎడ్యుకేషన్గా కానీ, అభివృద్ధి పరంగా కానీ, పారిశ్రామికంగా కానీ అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని చెప్పి గొప్ప సంకల్పం కొద్దీ ఇక్కడికి వచ్చినటువంటి మా అన్న ఎమ్మెల్యే వివేకానంద గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మా అన్న, మా గురువు, కొన్ని విషయాల్లో కుటుంబ సభ్యుడు, కొన్ని విషయాల్లో గురువు, ఎలా ఏ విషయమైనా కూడా నాకు ఒక్కటి ఒకటి మా నాన్న నేర్పిండు. ఒక ఒక మాట, మోటు మాట, ఒక మా మోటు చెప్పిండు.
అంటే ఏ విషయమైనా చెప్పు భయపడకని, ఏ విషయమైనా అది తప్పైనా చెప్పు భయపడకమని. ఎలా నేను ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఒక ఒక రూపంగా ఒక ఒక రూట్లో పోవడానికి నాకు మార్గదర్శకమైనటువంటి మా మునీరన్న ఇక్కడ వేదిక మీద ఉండడం నా అదృష్టంగా భావిస్తున్నా. నా పెళ్లి చేసిన అన్న నా పెళ్లి చేసిన అన్న నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటా. అంటే కొన్ని విషయాలు ఉంటాయి, అవి గుర్తుపెట్టుకోకపోతే అవి గుర్తు గుర్తుపెట్టుకోకపోతే ఆ ఆ జీవితమే వ్యర్థ వ్యర్థం అని చెప్పి నేను నేను చెప్పదలుచుకున్నా. ఇక్కడ మహా గొప్ప వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు ఆయన వయసు జోసెఫ్ కున్నత్ గారు, జోసెఫ్ కున్నత్ గారు ప్లీజ్ పరిచయం చేసుకో, ప్లీజ్ స్టార్ట్ ప్లీజ్. ఇతని వయసు ఎనభై రెండు. ఇప్పటికీ ఆయన జీవితం ప్రజలకే అంకితం. ఇప్పటికీ వారి జీవితం ప్రజలకే అంకితం. తర్వాత మా స్పోర్ట్స్ మ్యాన్ స్పోర్ట్స్ మ్యాన్ అప్పుడు స్పోర్ట్స్ మ్యాన్, ఇప్పుడు సెవెంటీ సెవెన్ థామస్ నెలియాని థామస్ నెలియాని ఇప్పుడు యంగ్ మ్యానే. ఆయన ముఖంలో చిన్న ముడత లేదు, ఆయన ముఖంలో చిన్న ముడత లేదు, ఇప్పటికీ యంగ్ మ్యానే. ఇంకా వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియపరుస్తూ, ఇలా నిజంగా చాలా గొప్ప అవకాశం. అంటే ఈ స్కూల్లో చదివి ఒక మూడు సార్ల ఎమ్మెల్యేగా అయి అంతకంటే ఎక్కువ ఈ స్కూల్లో అయినటువంటి అంతకంటే ఎక్కువ ఈ స్కూల్లో అయినటువంటి వాళ్ళు దేశ విదేశాల్లో కూడా మరి అనేక కంపెనీలు పెట్టి ఉద్యోగాలు చేసి కలెక్టర్ స్థాయిలో కూడా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. అంటే లోపము కాదు, కానీ నేనేమనుకుంటున్నానంటే నేను యాజమాన్యాన్ని రాక్స్ గారిని, మునిరాన్న గారిని రిక్వెస్ట్ చేసేది అంటే, మన పాత విద్యార్థులు తక్కువ మంది వచ్చారు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందలేదు. ఎప్పుడైనా అవకాశం ఉంటే నేను అనుకుంటున్నా, మనం ఎట్లా ఎప్పుడు ఎట్లుందంటే పక్షులన్నీ ఉదయమే లేచిపోతాయి, ఈవినింగ్ అయితే మళ్ళీ గూటికి వస్తాయి. అట్లా మనం ఈ స్కూల్ నుంచి పక్షుల్లాగా ఎగిరిపోయినాం, సాయంత్రం ఏంటంటే వస్తాయి. ఈరోజు ఆ పక్షుల్లాగా అందరం ఇక్కడ కూడినాం, కానీ అన్ని పక్షులు రాలేదని కొంచెం బాధ ఉంది మునిరన్న. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఒక రోజు అవకాశం వస్తే దేశ విదేశాల్లో ఉన్నారు, పండుగ సందర్భంలో వస్తారు, వే వేరే సందర్భంగా వస్తారు. ఈ స్కూల్లో చదివినటువంటి వేలాది మంది విద్యార్థులతో పాటు రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఎలాంటి శశవిషలు లేకుండా ఒక కుటుంబం లాగా అందరం కలిసి ఈ ప్రాంతాన్ని, ఈ స్కూల్ను అభివృద్ధి కోసం అందరం షేర్ చేసుకోవడం కోసమే మనం కలవాలని చెప్పి నా కోరిక అని చెప్పి నేను మేము విన్నవించుకుంటున్నాను, మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇంకొక విషయం ఏంటంటే నాకు చెప్పాలని చాలా గొప్పగా ఉన్నది. ఎందుకంటే ఈ అరవై సంవత్సరాల ఈ స్కూల్లో నాకు తెలిసి ఈ సింగరేణి మందమర్రిలో పుట్టింది పంతొమ్మిది వందల అరవైలో. ఎందుకంటే మా నాన్నగారు అరవైలో వచ్చారు. అరవైలో వచ్చినప్పుడు అరవైలో వచ్చినప్పుడు క్వార్టర్స్ లేవు. ఎవరికి వాళ్ళు నాకు తెలిసి ఈ డాంబర్ రేకులతో ఇల్లు కట్టుకున్నారు. ఆ డాంబర్ రేకులతో ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ప్రాంతాన్ని చూసి, ఈ ప్రదేశాన్ని చూసి అక్కడ ఉన్నటువంటి కేరళ టీచర్సు ఇక్కడికి అరవై మూడులో వచ్చి స్కూల్ పెట్టి ఈ ప్రాంతానికే దేవతలుగా ఉన్నటువంటి కేరళ టీచర్స్ని మనస్ఫూర్తిగా మనం వాళ్ళు మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ ఉన్నాను. అందులో బ్రదర్స్ ఉన్నారు, సిస్టర్స్ ఉన్నారు, ఫాదర్స్ ఉన్నారు, మరి చాలా త్యాగనిరతితో కూడుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా ఉదయం లాస్ట్ ఒక విషయం చెప్పదలుచుకున్నా. అయితే అయితే నాకు ఈరోజు గర్వంగా ఉంది. గర్వంగా ఉండడానికి ప్రధానం ఏంటంటే ఈ స్కూల్లో చదివిన వాళ్లకు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రమశిక్షణ తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రమశిక్షణ తెలుస్తుంది. ఈ స్కూల్లో చదివిన వాళ్లకు మతం తెలియదు. ఈ స్కూలు క్రిస్టియన్ వాళ్ళు నడుపుతున్నారు, ఈ స్కూలు క్రిస్టియన్ వాళ్ళు నడుపుతున్నారు. కానీ ఏ రోజు కూడా ఏ రోజు కూడా క్రిస్టియన్ కోసం చెప్పినటువంటి సంఘటన లేవని చెప్పి సందర్భం మనం చేస్తా ఉన్నాను. ఏ రోజు చెప్పలేదు. మానవత్వం కోసం చెప్పారు, మనం ఎలా అభివృద్ధి చెందాలని చెప్పారు, మనం మానస వికాసం ఎలా ఉండాలని చెప్పింది తప్ప వేరే విషయాన్ని చెప్పలేదు. కనుక మనం ఈ ప్రాంత బిడ్డలుగా ఖచ్చితంగా మనం ఈ సెక్యులర్ పాఠశాలను ఇలాంటి ఆనాడు మేము చదువుకున్నప్పుడు సెవెంత్ క్లాస్ ఉండే, ఇప్పుడు డిగ్రీ అయింది. భవిష్యత్తులో కూడా పీజీ చేయాలి. ఇంకా భవిష్యత్తులో కూడా మరి మరి సింగరేణి భవిష్యత్తును కూడా కాపాడుకోవాలి. ఎందుకంటే మన మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, రేపు ఇంకా ఎంపీ రాబోతూ ఉన్నారు, ఇంకా మన ప్రభుత్వం కూడా మరి ఉన్నది. కనుక ఈ ప్రాంతాన్ని మరి నేను ఈ ప్రాంత బిడ్డగా సింగరేణిని అభివృద్ధి చేసుకుంటే ఈ ఈ పాఠశాల కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి సింగరేణిని అభివృద్ధి చేసుకొని, ఈ పాఠశాలను అభివృద్ధి చేసుకొని, ఇది ఇప్పుడున్న డిగ్రీని పీజీ చేసుకొని మిగతా మరి ఎడ్యుకేషన్ను ఇంకా తీసుకుపోవడం కోసం మీరు చేస్తున్నటువంటి ఒక కృషి, ఏ విలేజ్కి పోయినా కూడా ఒక బ్రదర్ కనబడతా ఉన్నాడు. మా చెన్నూరు నియోజకవర్గంలో ఏ విలేజ్ పోయినా కూడా ఒక బ్రదర్ కనబడుతున్నాడు. ఆ బ్రదర్ జీవితకాలం పెళ్లి చేసుకోడు, జీవితకాలం పెళ్లి చేసుకోడు ఆ బ్రదర్. ఆ బ్రదర్ జీవితం ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ కోసమే ఉన్నటువంటి వాళ్ళను మనం అందరం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉన్నది. అందులో భాగంగా ఈ స్కూల్ కూడా, ఈ పాఠశాలను, ఈ కాలేజీలను, ఈ డిగ్రీ కాలేజీలను ఇంకా భవిష్యత్తులో ముందుకు తీసుకుపోవడం కోసం మనం అందరం కృషి చేయాలని చెప్పి మనవి చేస్తూ, ఈ సందర్భంగా వివేకన్న ఎమ్మెల్యే గారికి ఇది మా స్కూల్ అన్నా, మా కా మా కాలేజ్ అన్నా, ఇది మా మా మాతృ సంస్థ, దయచేసి గొప్ప మనసు చేసుకొని ఈ స్కూల్ను మరింత అభివృద్ధి చేయాలని చెప్పి మనసారా మీ అందరి ద్వారా అన్నను వేడుకుంటూ ముగిస్తా ఉన్నాను.